Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో మేము తిరుమల దర్శనం చేసుకున్న తర్వాత, స్వామివారి దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ డే అందరం కలిసి శ్రీవారి పాదాలు అక్కడ దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలని నెక్స్ట్ డే స్టార్ట్ అయిపోయామండి. సో తిరుమల శ్రీవారి దర్శనం అయ్యాక అందరం కలిసి ఇలా ట్రిప్ చాలా మైమరిపించేలా సంతోషకరంగా సాగింది. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెట్టానండి. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel. So మేము శ్రీవారి దర్శనం తర్వాత next day early morning ready అయిపోయామండి. And శ్రీవారి పాదాలకి వెళ్ళడానికి వ్యాన్లో వెళ్ళిపోతున్నాం. అండ్ అక్కడికి వెళ్ళే రోడ్డు చాలా బాగుందండి. మనం చూడొచ్చు, రెండు వైపులా పెద్ద పెద్ద చెట్లు అండ్ ఫుల్ గ్రీనరీతో, అండ్ ఒక్కొక్క దగ్గర ఏమో చిన్న చిన్న కొండలు కనిపిస్తూ చాలా ఐఫీస్ లాగా అనిపించింది. చూడడానికి చాలా బాగుంది. అండ్ మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చిట్ చాట్ చేస్తూ, కొంతమంది పిల్లలు సాంగ్స్ పాడుతున్నారు. అండ్ పిల్లలందరూ ఈ ట్రిప్ చాలా ఎంజాయ్ చేశారు. స్వామివారి దర్శనం అయిన తర్వాత చాలామంది ఇలా తిరుమల పైన ఉన్నటువంటి శ్రీవారి పాదాలు, శిలాతోరణం, జపాలి ఇలా అన్ని టూరిస్ట్ ప్లేసెస్ వెళ్ళడానికి ట్రై చేస్తారు. సో మేము కూడా ఇక్కడ శ్రీవారి పాదాలు దర్శనం చేసుకోవాలని ఎర్లీగానే రెడీ అయిపోయి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చాలా జాయ్ఫుల్గా అనిపించింది. అండ్ ప్రతి ఒక్కరు ఫేస్లో చాలా హ్యాపీనెస్, ఆ డివోషనల్ ఫీలింగ్ చాలా బాగుందండి. అండ్ పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక్కడ శ్రీవారి పాదాల తర్వాత మేము జపాలికి ప్లాన్ చేసాం, శిలాతోరణం వెళ్ళాలని కూడా ప్లాన్ చేసామండి. అది కూడా చాలా బాగుంది. అండ్ జపాలి అయితే నేను ఫస్ట్ టైం వెళ్ళాను. శ్రీవారి పాదాలు చాలాసార్లు వచ్చేసాము. అండ్ ఇక్కడికి రాగానే అక్కడ వాతావరణం అంతా చాలా బాగుందండి. కొండపై నుండి గాలి తాకుతూ శాంతంగా ఉంది. అండ్ అక్కడికి వెళ్ళగానే ఒక డివోషనల్ ఫీలింగ్ వచ్చింది. అండ్ రష్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. అండ్ పాదాలు దర్శించుకోవడానికి ముందు అక్కడ టెంకాయ కొట్టేసి 365 ఒత్తులు కూడా వెలిగించాం. ఇలా చాలామంది చేయడం ఒక ఆచారంగా ఉన్నారు. అంటే ఒక సంవత్సరానికి 365 డేస్ కాబట్టి డైలీ ఒక దీపంలాగా అలా నమ్మకం. సో మేము కూడా చేసామండి. శ్రీవారి పాదాలు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి తొలిసారి భూలోకానికి దిగినప్పుడు ఈ పర్వతంపై అడుగుపెట్టిన స్థలం అని భక్తులు నమ్ముతారు. అక్కడ పాద చిహ్నాలు ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా పూజిస్తారు. అక్కడ ప్రదేశం అంతా శుభ్రంగా ఉంటుంది. పాదాలను దర్శించిన వెంటనే మనలో ఒక ప్రశాంతత కలుగుతుంది, మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. అక్కడ నుండి చూస్తే మనకి తిరుమల గోపురం, కొండలు, అటవీ ప్రాంతం చాలా అందంగా కనిపిస్తాయి. సో అక్కడికి ఫోటోలు అందరూ ఇక్కడ పిక్స్ కూడా తీసుకుంటున్నారు. దర్శనం తర్వాత మేము ఇక్కడ చిన్న డివోషనల్ బుక్ స్టోర్లో బుక్స్ కూడా తీసుకున్నాము. వెంకటేశ్వర స్తోత్రం, సుప్రభాతం, అలాగే భాగవతం, రామాయణం అలాంటి బుక్స్ ఉన్నాయి. చాలామంది కొనుగోలు కూడా చేశారు అక్కడ. సో కొంతమంది గిఫ్ట్ ఇవ్వడానికి కూడా తీసుకున్నారు. సో చివరగా మేము కార్లలో రిటర్న్ వెళ్ళామండి. ఇంత చాలా పీస్ఫుల్గా, అన్ఫర్గెటబుల్గా ట్రిప్ అయింది. దైవ దర్శనం మాత్రమే కాదండి, కుటుంబంతో గడిపిన సమయం చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా ఈసారి తిరుమలకి వస్తే తప్పకుండా శ్రీవారి పాదాలకి వెళ్ళండి. ఒక్కసారి అయినా శ్రీవారి పాదాల దగ్గర నిలబడి చూస్తే మనం దేవుణ్ణి చూసినంతగా ఫీల్ అవుతాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.
మీకు ఈ వీడియోలో ఏ పార్ట్ బాగా నచ్చిందో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. Thanks for watching.